జై తెలంగాణ. నర్సంపేట పట్టణ ప్రజలకు, పదో వార్డు ప్రజలకు నమస్సులు. ఈరోజు జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా గౌరవ శాసన మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆదేశానుసారం పదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నాగిశెట్టి పద్మప్రసాద్ గారు మేము అను మేము పోటీ చేస్తున్నాము. గౌరవ పదో వార్డు ప్రజలు క్రితంలో కూడా మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ అవకాశం ఇచ్చిన దాన్ని సద్వినియోగపరుస్తూ వార్డు డెవలప్మెంటే మా నినాదంగా, వార్డు ప్రజల శ్రేయస్సే మా యొక్క ధ్యేయంగా మేము ముందుకు సాగడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పదో వార్డు ఈ విధానంగా డెవలప్మెంట్ కావా అయినది కనుక ఇప్పుడు గౌరవ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మరొకసారి అవకాశం ఇచ్చినందున మీరందరూ పెద్ద మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆలోచనలో భాగమే నడుస్తున్న మేము, అభివృద్ధిలో భాగమే నడిచిన మాకు మరొకసారి అవకాశం ఇచ్చి కారు గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా మాకు క్రితంలో అవకాశం ఇచ్చినప్పుడు ఈ యొక్క పట్టణంలో పదో వార్డును క్రితంలో పద్దెనిమిదో వార్డుగా ఉన్నప్పటికీ మెజార్టీగా ఈ వార్డును డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ డెవలప్మెంట్లో భాగంగా కొన్ని మీ ముందు ఉంచుతున్నాము. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, high power tension eleven K V wires కానీ, శ్మశాన వాటిక కానీ, పోచమ్మ టెంపుల్ కానీ, ఐబీ చెందినటువంటి కాల్వకట్ట మీద సీసీ రోడ్డు కానీ, ప్రతి ఒక్క విషయంలో వార్డు యొక్క మౌలిక వసతుల మీద అవగాహన ఏర్పరచుకొని వార్డులో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద ఒక అవగాహన కలుసుకొని మాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రజల రుణం తీర్చుకోవాలంటే ఈ వార్డు డెవలప్మెంట్ చేసి ఒక విజన్ పరంగా ముందుకు పోవాలని చెప్పేసి మేము ఆనాడు వార్డులో ఉన్నటువంటి ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడ ఏ విధమైనటువంటి అవసరం ఉంది, ఏ విధమైనటువంటి వార్డులో లోపం ఉంది, దాన్ని ఏ విధంగా సరిచేయాలనేటువంటి భాగంలో భాగంగా మేము క్రితంలో పద్దెనిమిదో వార్డు కానీ ఇప్పుడు ఉన్న పదో వార్డులో కానీ తప్పకుండా మౌలిక వసతుల మీద పనిచేయడం జరిగింది. మీరు మీ కళ్ళ ముందున్నది అభివృద్ధి అనేది మేము గెలిచేంతటి వరకు ఇక్కడ ఒక రోడ్డు తప్ప మిగతా ఏ గల్లీలో కూడా సీసీ రోడ్ అనేది లేకుంటుండే, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండే, నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా నిర్మించుకున్నటువంటి గృహాలకు కనీసం రోడ్డు లేకుంటుండే, కనీసం నడవడానికి రోడ్డు లేకుంటుండే. ఉదాహరణకు చెప్పాలంటే ఆర్టీసీ క్వార్టర్స్ ఉన్నాయి, అది శిథిలావస్థకు చేరినాయి. నాకంటే ముందు యాభై సంవత్సరాలుగా మీరు క్రితంలో పనిచేసినటువంటి గవర్నమెంట్కు అవకాశాలు ఇచ్చారు, క్రితంలో పనిచేసినటువంటి వారికి ఓటు వేశారు. కానీ యాభై సంవత్సరాలుగా ఏనాడు కూడా రోడ్డు విషయంలో కానీ డ్రైనేజ్ విషయంలో కానీ ఎవరు పట్టించుకోలేదు. దాన్ని మా వంతు బాధ్యతగా తీసుకొని సీసీ రోడ్డుగా మలిచి మేము సీసీ రోడ్ వేయడం జరిగింది. ఇక్కడ కనుక బస్టాండ్ నుండి పక్కకు చూసుకునేది ఉంటే నందకిషోర్ కాంప్లెక్స్ కట్టడం జరిగింది. మొన్ననే కూల్చి కొత్తగా కట్టడం జరిగింది, వాళ్ళు కాంప్లెక్స్ వేయడం జరిగింది. కానీ దాని వెనుక ఉన్నటువంటి రోడ్డును కూడా ఎవరు పట్టించుకోలేదు, ఎవరు వేయలేదు. క్రితంలో మీరు ఇన్నిసార్లు ఓట్లు వేసినా కూడా నాకు ఒకసారి అవకాశం ఇచ్చినందుకు తప్పకుండా నేను ఆ రోడ్డు వేసి ఆ యొక్క ప్రజల కష్టాలను తీర్చినటువంటి విధానం మీ ముందుంచుతున్నాను. అదేవిధంగా శివగంగ రోడ్డు కావచ్చు, ఇదే విధానంగా పోచమ్మ కాలనీకి వచ్చినప్పుడైతే పోచమ్మ కాలనీ మీద ఉన్నటువంటి ఇండ్ల మీద ఉన్నటువంటి థర్టీ కేవీ లైన్ ఏదైతే ఉందో చాలామంది గృహాలు నిర్మించుకోవాలంటే ఇబ్బంది పడుతూ బట్టలు ఆరేయాలంటే కరెంట్ షాక్ కొడుతుంది అనేటువంటి పరిస్థితిలో ఉన్నదాన్ని మేము ఆనాడు గౌరవ హరీష్ రావు గారి సహకారంతో, మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి సహకారంతో ఆ థర్టీ త్రీ కేవీ లైన్ను పూర్తి స్థాయిలో తొలగించడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా నర్సంపేట పట్టణంలో ఉన్న చాలా మెజార్టీ ఉన్నటువంటి థర్టీ త్రీ కేవీ లైన్ కూడా తొలగించడం జరిగింది. అదేవిధంగా తీసుకుంటే ఫస్ట్ గల్లీ నుండి మొదలు పెట్టుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు పూర్తి స్థాయిలో ఒక సామాల వీరభద్రయ్య ఇంటి వరకు ప్రతి గల్లీలో కూడా సీసీ రోడ్డు డ్రైను నిర్మించడం జరిగింది. ఆ తదుపరి శ్మశాన వాటికను వరంగల్లో నర్సంపేటలో వరంగల్ రోడ్లో ఉన్నటువంటి శ్మశాన వాటిక నర్సంపేట పట్టణానికి సగం ఊరుకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక కనీసం రోడ్డు లేకుంటుండే. ఆ రోడ్డు నేనే వేపియగలిగినాం గౌరవ పెద్ద సుదర్శన్ రెడ్డి గారితో. అందులో బోరు మేమే వేపియగలిగినాం, చుట్టూ కంపౌండ్ వాళ్ళు మేమే కట్టియగలిగినాం. మనుషులు కనుక కాలం చెల్తే అక్కడ బరిగలను కూడా మేమే కట్టియగలిగినాం. దహనం చేసేటువంటి ఆడతల్లులు అమ్మ అక్కలు బట్టలు మార్చుకోవడానికి అక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్ కానీ బట్టలు మార్చుకునే గదులు కానీ మేమే నిర్మించగలిగినాం. అందులో ఎవరైనా కిరాయికి ఉన్న వాళ్ళు ఉండేది ఉంటే పదకొండవ రోజు దాన సంస్కరణలు చేసుకొని పూజ చేసుకోవాలనుకుంటే వారికి రెండు పూజ హాళ్లను కూడా మేమే నిర్మించడం జరిగింది. అదేవిధంగా అస్థికలు భద్రపరుచుకునే గదుల గది కూడా మేమే వేపియడం జరిగింది. ఆ శ్మశాన వాటికలో సెంటర్లో పాత్వే రోడ్స్ కూడా మేమే నిర్మించడం జరిగింది. వార్డు ప్రజలారా, నర్సంపేట పట్టణ ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. మాకు అవకాశం ఒకసారి ఇస్తే మేము ఏ విధానంగా చేసినాం, రెండోసారి ఇస్తే కూడా మేము ఏ విధానంగా ముందుకు పోయినాం, ఏ విధానంగా కూడా అభివృద్ధిలో పాలు పంచుకున్నాం, ఒకసారి ఆలోచించండి. అదే విధానంగా పూర్తి స్థాయిలో యాభై వేల జనాభాకు కలిగినటువంటి పోచమ్మ తల్లి ఆలయాన్ని కూడా మేము స్వయంగానే కాకుండా మేము మిగతా పెద్దలందరితోటి చందాల రూపంలో సేకరించి పూర్తి స్థాయిలో ఆడపడుచులకు కాలుకు మట్టి అంటకుండా కూడా పోచమ్మ తల్లి ఆలయాన్ని తీర్చిదిద్దడం జరిగింది. మంచి విధానంతో ముందుకు పోయినాం. సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా వరంగల్ రోడ్లో ఉన్నటువంటి కాలువ కట్ట, ఐబీకి సంబంధించినటువంటి వాటర్ కాలువ కట్టను అక్కడ ఉన్నటువంటి ప్రజలు యాభై సంవత్సరాలు అవుతుంది ఇల్లు నిర్మించుకొని, వాళ్ళు కూడా ఎన్నోసార్లు ఓట్లు వేసినారు. వాళ్ళు బురదలో నడుచుకుంటూ కనీసం పిల్లలను స్కూల్కు తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నటువంటి రోడ్డును కూడా ఆ కాలువ కట్ట మీద కూడా ఐబీ అధికారులతోటి మాట్లాడి గౌరవ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలో ఆలోచన వారి యొక్క ఆదేశానుసారం మేము ఆ కాలువ కట్ట మీద కూడా సీసీ రోడ్డు నిర్మించడం జరిగింది. అక్కడి ప్రజలకు మౌలిక వసతులను కల్పించడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ వాటరు ఏదైతే ఉన్నదో నర్సంపేట పట్టణానికి మంజూరైతే మిషన్ భగీరథ వాటర్ పైప్ లైన్ను నర్సంపేటలో మొట్టమొదటిగా ఇక్కడ మేమే మన యొక్క పదో వార్డులోనే స్టార్ట్ చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి ఇంటికి నల్లా కలెక్షన్ వచ్చే విధానంగా చేసి పూర్తి స్థాయిలో నీరు అందే విధానంగా కూడా నీరు అందించినాం మేము. అలాగే ఆ కాలువ కట్ట కింద ఉన్నటువంటి వివేకానంద కాలనీలో కూడా టఫెడ్కో నిధుల నుండి గౌరవ మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆ పట్టణ ప్రగతి కార్యక్రమంలో పలు వార్డులను తిరిగి చూసినప్పుడు పదే వార్డును కూడా ప్రతి గల్లీని ప్రతి ఏరియాను కూడా తిప్పి మేము ఇక్కడ ఉన్న పరిస్థితులను వారికి వివరించినప్పుడు చలించిన పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఒక కోటి ఎనభై ఒక్క లక్ష రూపాయలతోటి ఇక్కడ రోడ్లకు మంజూరు ఇవ్వడం జరిగింది. ఆ రోడ్లకు మంజూరు ఇచ్చినటువంటి విధానంలో టెండర్ అయి టెండర్ దక్కించుకున్న వారు తొలి విడతగా కాలువ కట్ట మీదనే కాంట్రాక్టరు రోడ్డు పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తదనంతరం మీ ఎలక్షన్ రావడంతో, సాధారణ ఎలక్షన్ రావడంతో, గవర్నమెంట్ మారడంతో అప్పటి నుండి ఇప్పుడు ఎలక్షన్ వచ్చేంత రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పాలన వచ్చి. రెండు సంవత్సరాల కాలంలో ఒక్క రోడ్డు కూడా పోయకుండా, తట్టెడు మట్టి పోయకుండా ఇన్ని రోజులు కాలయాపన చేసుకుంటూ వచ్చి టెండర్ మార్చి వారి పేరు మీద టెండర్ వేసుకొని ఇక్కడ అవసరాలను కనీసం పట్టించుకోకుండా ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన తర్వాత మేము రోడ్లు వేస్తున్నామని చెప్తున్నారు. ప్రజలారా నమ్మకండి. ఆ రోజే నేను తప్పకుండా మీకు చెప్పిన ఆ విశ్వాసంగా ఎక్కడ నుండి ఎక్కడికి టెండర్ అయిందనేది కూడా ప్రతి పనిని మీ ముందుంచిన నేను వివేకానంద కాలనీలో వరంగల్ రోడ్డు మొదలుకుంటే పల్లకొండ కుమారస్వామి ఇంటి వరకు ఎస్టిమేషన్ చేయించినాం, టెండర్ చేయించినాం, ఆ రోడ్డును శాంక్షన్ చేయించాం. ఇప్పుడు ఏపీయడం కూడా జరిగింది. అదేవిధంగా వరంగల్ రోడ్డు త్రివేణి కాలేజీ నుండి మొదలుకున్నప్పుడు అక్కడ కమలాకర్ రావు సార్ ఇంటి నుండి అక్కడ ఉన్నటువంటి పార్కు బాదం రంజిత్ ఇంటి వరకు కూడా ఎస్టిమేషన్ చేయించినాం, టెండర్ వేయించినాం, అగ్రిమెంట్ చేయించినాం. ఆ రోడ్డును కూడా ఇప్పటి వరకు ఆపి ఇప్పుడు మొదలుపెట్టి మేము చేపిస్తున్నామని చెప్తున్నారు. నేను మీకు అదే విషయాన్ని క్రితంలోనే చెప్పడం జరిగింది. వరంగల్లో ఉన్నటువంటి వరంగల్ రోడ్డుకు చెందినటువంటి ఆరపల్లి మనోహర స్వామి ఇంటి ముందు నుండి వెళ్ళే రోడ్డును ఇంద్రసేనారెడ్డి ఇంటి నుండి పోతన ఇంటి వరకు కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. అందులో కూడా సగం రోడ్డు పోసిండ్రు, సగం రోడ్డు ఆపడం జరిగింది.
మేము కోడెం సారంగపాణి ఇంటి నుంచి మేడపల్లి దేవేందర్రావు ఇంటి వరకు కూడా టెండర్ వేపించడం జరిగింది, అగ్రిమెంట్ చేపించడం జరిగింది. ఆ రోడ్డును కూడా ఇంకా పూర్తి స్థాయిలో నిర్మించలేకపోయినారు. అదేవిధంగా వరంగల్ రోడ్డు నుండి మొదలు పెట్టుకుంటే నెక్కొండ రోడ్డు వరకు ఒక బైపాస్ రోడ్డుగా ఉంటుంది. రేపు ఏదైనా ప్రజలకు అవసరానికి ఉంటుంది, రోడ్డు విస్తీర్ణ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆనాడే మేము ఎస్టిమేషన్ చేసి టెండర్ వేపిస్తే ఈ రోడ్డును కూడా ఇన్ని రోజులు ఆపి మొన్న మేము టెండరు రోడ్డు పోవేయడం జరిగింది. ఈ రోడ్డు పోపించిన కాలంలో ఇప్పుడు ప్రజల వద్దకు వచ్చి మేము చేపించినామని చెప్తున్నారు. ప్రజలారా, ఈ అసత్య ప్రచారాలను నమ్మకండి. గౌరవ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఆనాడు కేటీఆర్ గారి ద్వారా నలభై రెండు కోట్ల రూపాయలతోటి పట్టణ మౌలిక అభివృద్ధితోటి ఎక్కడ కూడా చిన్న నేల ప్లేసు అవపడద్దు, ప్రతిదీ సీసీ రోడ్డుగా మారాలని చెప్పేసి తన సంకల్ప బలంతో తీసుకొచ్చినటువంటి టపెడ్కో నిధుల నుండే ఈ వర్కులు జరుగుతున్నాయి. ఎలక్షన్ రావాలి, ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎలక్షన్కు వాళ్ళు ఉపయోగించుకోవాలనే రెండు సంవత్సరాలు government election one year postpone చేసుకొని కూడా ఎక్కడ అభివృద్ధి జరగలేదు, ఎక్కడ అభివృద్ధిని చేయలేదు. ఎలక్షన్ రాగానే కొబ్బరికాయలు కొడుతున్నారు, రోడ్లు పోస్తున్నారు, ఆ రోడ్లు మేము పోసినామని చెప్తున్నారు. ఇది సత్యదూరమైనటువంటి విషయం. తప్పకుండా ఇది గౌరవ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు తెచ్చిందే టపెడ్కో నిధులు. ఆ నిధుల నుండి మాత్రమే ఈ పనులు జరుగుతున్నాయి. ఈ పనుల వివరాలను మీకు ఎలక్షన్ ముందు మీ ముందు ఉంచినటువంటి మీ బిడ్డను నేను. అదేవిధంగా మనకు పోచమ్మ టెంపుల్కి ఇప్పుడు ఆపోజిట్ ఉన్నటువంటి ప్లేస్లో మనము ముప్పై లక్షలతోటి ఇక్కడ ఉన్నటువంటి సాధారణ కుటుంబాలు, చిన్న కుటుంబాలు, నూట ఇరవై ఒక్క గజం ఉన్నటువంటి కుటుంబాలకు ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మనము ముప్పై లక్షలతోటి బిల్డింగ్ చేపించడం జరిగింది. స్లాబ్ వేయించి కంప్లీట్గా దాన్ని దగ్గర పడేయడం జరిగింది. కానీ సాధారణ ఎలక్షన్లో భాగంగా గవర్నమెంట్ మార్పు వస్తే ఈరోజు నాలుగు ఇటుకలు పెట్టి కలర్ వేసి కనుక ముందు ఇంత పందిరేస్తే ప్రతి అక్క చెల్లెలు ఫంక్షన్ చేసుకునేటువంటి దానికి దూరం చేసిండ్రు. ఆ బంగుళాను అట్లనే ఆపిండ్రు. ఇప్పటి వరకు కూడా దానికి ఇటుక పెట్టింది లేదు, పని చేసింది లేదు. కానీ నిన్న ఎలక్షన్ రాగానే మహిళా సంఘాలను పిలిచిండ్రు, మేము ఇది కంప్లీట్ చేస్తాం, మీకు ఉపయోగం తీసుకొస్తామని చెప్పిండ్రు. నిన్న మొన్నటి వరకు చెల్లని ఈ ముప్పై లక్షల రూపాయల పని ఈ బిల్డింగు ఈ రోజు ఎట్లా చెల్లిందని చెప్పేసి నేను కాంగ్రెస్ వాళ్ళను అడుగుతున్నా, ప్రశ్నిస్తున్నా. నా వార్డు ప్రజల తరపు నుండి నా వార్డు ప్రజల అవసరాల కోసమే ఆనాడు గౌరవ పెద్ది సుదర్శన్ రెడ్డి గారితో ముప్పై లక్షల రూపాయల వర్క్ను మనం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేసి ఇలాంటి ఒక క్రితంలో ఉన్నటువంటి ఇరవై వార్డులలో కానీ ఇరవై నాలుగు వార్డులలో కానీ ఏ వార్డులో కూడా ఇలాంటి ఆలోచన చేయని విధానాన్ని మేము తప్పకుండా మా యొక్క మనసు పెట్టి మా యొక్క ప్రజల అవసరాలను గుర్తించి ఆ యొక్క కమ్యూనిటీ హాల్ భవనాన్ని నిర్మించడం జరిగింది. దయచేసి దాన్ని కూడా పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినట్టయితే బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, షారీ ఫంక్షన్స్ కావచ్చు, ఇతర మహిళా సంఘాల మీటింగులు కావచ్చు, ఏ విధమైనటువంటి వాటికి కూడా అన్ని విధాలుగా వాడుకుంటే బాగుంటుందని ఆలోచన చేసినాం. మా కౌన్సిలర్గా అవకాశం ఇస్తే ఎక్కడ కూడా మేము దుర్వినియోగం చేయకుండా, ఎక్కడ కూడా అభివృద్ధిని ఆటంకపరచకుండా ప్రతి వారి యొక్క ఆలోచనలో ఆలోచన ప్రతి కుటుంబానికి కూడా మంచి చెడులు సాధక బాధకంలో తోడుగా నిలిచినాం. ప్రతి కుటుంబానికి కూడా అండగా నిలిచినాం. రాత్రులు వరదలు వచ్చి ఇండ్లలో వాటర్ వస్తున్నాయి అని అంటే అర్ధరాత్రి రెండు గంటలకు లేచిపోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులను చూసి అక్కడ మున్సిపాలిటీ వారిని సిబ్బందిని పిలిపించి అక్కడ కాపాడి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను తీర్చి వాళ్ళకు జరిగిన నష్టాన్ని ఎంతో కొంత తృణమో ప్రళమో ఆర్థిక సాయంగా కూడా మేము చేయడం జరిగింది. ఆ విధానంగా మా వార్డులో ఉన్న ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకున్నామే తప్ప ఇక్కడ ఓటేసినందుకు, ఇక్కడ మమ్మల్ని గెలిపించినందుకు, మీ మధ్యలో మేము ఉన్నందుకు ప్రతి విషయంలో మీతో షేర్ చేసుకున్నాం, మీతో ప్రతి విషయాన్ని పంచుకున్నాం. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచించండి, ఈనాడు ఓటు కోసం వచ్చే నాయకులు ఎక్కడి నుండి వస్తున్నారు? మీకు ఏదైనా ఒక బల్బు పోయినా, ఒక మూ మోరి తీయాలన్నా, ఒక చెత్త ఎత్తాలన్నా కూడా వారు ఎక్కడుంటారో కనీసం వారి ఇల్లు అడ్రస్ అయినా మీకు ఎరికైనా? దయచేసి పెద్ద మనసుతో ఆలోచించండి. మీ మధ్యలో ఉన్న బిడ్డగా చెప్తున్నా, ఏ విషయం ఉన్నా కూడా, ఏ పని ఉన్నా కూడా తప్పకుండా మీకు నేను ఇరవై నాలుగు గంటలు మీ సేవకు నేను అంకితమైతా. మీకు తప్పకుండా కూడా మేము అందుబాటులో ఉంటాం. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా కూడా మేము తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాం. కాబట్టి పెద్ద మనసు చేసుకొని దయించి తప్పకుండా కూడా మాకు మరొకసారి అవకాశం ఇచ్చి మీరు ఆదరిస్తారని చెప్పి కోరుతూ మాకు కేటాయించినటువంటి కారు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని వార్డు ప్రజలను వినమ్రంగా కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.